Hello friends, welcome to K S S R Vlogs. ఈరోజు ఈ వీడియోలో నెల రోజుల పాటు నిల్వ ఉండే కాకరకాయ వెల్లుల్లి కారం చాలా ఈజీగా టేస్టీగా మేము ఎలా చేసుకున్నామో చూపిస్తాను. దీనికోసం మేమైతే వన్ కేజీ కాకరకాయలని తీసుకున్నాము. వీటిని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని లోపలున్న గింజలు మొత్తం తీసివేయాలి. కాకరకాయల రెండు సైడ్లా కట్ చేసుకొని దానిలో గింజలు తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బేషన్లో కొన్ని వాటర్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసి కట్ చేసుకున్నటువంటి కాకరకాయ ముక్కలన్నింటినీ వేసుకొని ఇలా కలుపుకోవాలి. బాగా గట్టిగా కలపకూడదు, చాలా నెమ్మదిగా అటు ఇటు అనుకుంటూ ఈ విధంగా కలపాలి. ఇలా పైకి నురుగొచ్చేంత వరకు కలుపుకొని ఆ తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో కడగడం వలన కాకరకాయలో ఉన్న చేదు పోతుంది. ఇప్పుడు కాటన్ క్లాత్పై ఈ కడిగినటువంటి కాకరకాయ ముక్కలన్నింటినీ వేసుకొని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఒకవేళ కొంచెం తొందరగా ఆరాలి అనుకుంటే ఈ క్లాత్ను ముక్కలపై ఇలా ప్రెస్ చేస్తూ అనుకోవాలి. అప్పుడు కాకరకాయల్లో ఉన్నటువంటి తడి తొందరగా ఆరిపోతుంది. ఇక్కడ మేమైతే కాకరకాయ ముక్కలని ఒక గంట సేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టి తీసుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి పావు టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ ధనియాలను వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ కట్ చేసి ఆరబెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి ఇలా కదుపుతూ కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేయాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టకూడదు. మూత పెట్టి కాకరకాయ ముక్కలను ఫ్రై చేయకూడదు. ఇలా ఒకవైపు మంచి కలర్ వచ్చిన తర్వాత మరొక వైపుకి తిప్పుకుంటూ కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు ఫ్రై అవ్వడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఒక వాయి వేగడానికి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం అయితే పడుతుంది. ఇక్కడ మేము ఈ కాకరకాయ ముక్కలని కొంచెం ఎక్కువగానే ఫ్రై చేసి తీసుకుంటాము. ఇలా కాకరకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన కాకరకాయ ముక్కలన్నింటినీ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. వేయించి పెట్టుకున్నటువంటి ఇవైతే పూర్తిగా చల్లారాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు ఫ్రై చేసుకున్నటువంటి ప్యాన్లో ఒక కప్పు వరకు ఆయిల్ ఉంది. ఇదే ప్యాన్లో పోపు వేసుకుంటున్నాం. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిర్చి, పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, అలాగే పొట్టుతో దంచుకున్నటువంటి ఏడెనిమిది వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. వెల్లుల్లి కాకరకాయ కారం అంటే వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని కరివేపాకు ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ ఇంగువని వేసుకొని ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని కలుపుకోవాలి. ఈ పోపంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ధనియాలు వెల్లుల్లిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలను వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మూడున్నర టేబుల్ స్పూన్ల కారపొడిని వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కారం తక్కువ తినేవాళ్ళు త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. ఇక దింపుతాము అనే టైంలో ఈ కారపొడిని వేయాలి. ఇలా కాకరకాయ ముక్కలకి ఉప్పు, కారం, మసాలాలు అన్నీ పట్టేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారించుకోవాలి. ఇలా కాకరకాయ వెల్లుల్లి కారం పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయని ఇలా కట్ చేసుకొని పిండుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ అయితే సగం వక్క పిండుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం వేడిగా ఉన్నప్పుడు నిమ్మకాయ పిండుకోకూడదు. అలా పిండినట్టయితే చేదు అవుతుంది. ఇక్కడ మేము చేసినటువంటి ఈ కాకరకాయ వెల్లుల్లి కారం అయితే చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగా వచ్చింది. ఇలా మొత్తం బాగా కలుపుకొని ఒక గాజు సీసాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం అయితే మాకైతే చాలా చాలా ఇష్టం. మేమైతే ఏ కూర వండుకున్నా సరే సైడ్కి కాకరకాయ వెల్లుల్లి కారాన్ని వేసుకొని తింటాము. ఇంట్లో కూర లేకపోయినా సరే ఈ కాకరకాయ వెల్లుల్లి కారాన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే అన్నం మొత్తం ఈ వెల్లుల్లి కారంతోనే తినేస్తాము. అన్నంలో కలుపుకొని తింటా ఉంటే అక్కడక్కడ వెల్లుల్లిపాయలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching. Thank you.